దేవుడు కలగజేసిన ప్రతి వస్తువు ఏదో ఒక పని కోసం ఆయన సృజించాడు. మనం కూడా ఇంట్లో చాలా వస్తువులు కలిగి ఉంటాం. ప్రతి వస్తువు, మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ఏదో ఒక పని కొరకు మనం కలిగి ఉంటాం, అంతేనా? ఖాళీగా ఏం ఊరుకోం కదా. ఏదైనా సరే. అలాగునే నాశన దినం అని ఒకటి ఉంటుంది. ఆయన భక్తిహీనులను దానికోసం కలగజేశాడట. ఇప్పుడు ఏ గుంపులో ఉన్నాం? మీకు అర్థమవుతుందా? మీరు ఆలోచన చేస్తున్నారా? భక్తిహీనులు అనే ఒక గుంపు ఉంది. ఆ భక్తిహీనుల గుంపుకి బుద్ధి లేని కన్యకలు అనే పేరుంది. ఆ భక్తిహీనుల గుంపుకి గురుగులు అనే ఒక పేరుంది. మీకు అర్థమవుతుందా? గురుగులు, బుద్ధి లేని కన్యకలు, బైబిల్ చెప్పేది భక్తిహీనులు. ఇదే సామెతల గ్రంథంలో ఇంకొక మాట కూడా ఉంది. ఒకసారి మొదటి అధ్యాయంలోకి మీరు రావాలని కోరుకుంటున్నాను. ఆ 2వ అధ్యాయం 8వ వచనం చదవండి.
న్యాయము తప్పిపోకుండా,
న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును.
తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును.
దేవుని స్తోత్రం చేద్దామా? ఇదిగో చూడండి దేవుని బిడ్డలారా, భక్తిహీనులు భక్తులు, భక్తిహీనులు భక్తులు, బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. అలాగనే దేవుడు విత్తిన మంచి విత్తనాలు, సాతాను విత్తుతూ పోతున్న గురుగులు. ఎవరు వీరు? వీరందరూ దేవుని బిడ్డలుగా ఆయన వెంబడిస్తున్నటువంటి వారే. ఇప్పుడు మనం ఆలోచన చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసండి? మనము భక్తులుగా ఉన్నామా, భక్తిహీనులుగా ఉన్నామా? గురుగులుగా ఉన్నామా, దేవుడు విత్తిన మంచి విత్తనాలు పోలి ఉన్నామా? బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నామా, బుద్ధి లేని కన్యకలుగా ఉన్నామా? ఏ గుంపు మనది? యేసును నమ్మాం, హల్లెలూయా. బాప్తిసం పొందాం, హల్లెలూయా. ఆయన వెంబడిస్తున్నాం, హల్లెలూయా. ఆయన కొరకు బ్రతుకుతున్నాం, ఆయన విశ్వసించాం. నేనైనా నువ్వైనా అందరం ఒకటే దేవుని ముందు. ఎవరిక్కడ అతిథులు లేరు, దేవుని ముందు గొప్ప వాళ్ళు లేరు. మనుషులందరూ సమానమే, భక్తులందరూ సమానమే. ప్రభు అయితే తన బిడ్డలైనటువంటి వారి కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాను అని చెప్పాడు ఆయన. హల్లెలూయా.